ఆదికాలం త్రిలింగమూర్తులలో శివుని శక్తి స్వరూపిణి Sati Devi. ఆమె హృదయం శివుడిపైనే. కాని తండ్రి దక్షప్రజాపతికి శివునిపై గర్వం లేదు. శవాలపై నివసించేవాడు, భస్మమేసుకునేవాడు, ఈ వాడినేనా నా కూతురికి భర్త అని తనలోనూ కోపం పెంచుకుంటుండేవాడు. కాలచక్రం తిరిగింది. దక్షుడు ఒక మహాయజ్ఞాన్ని ఏర్పాటు చేశాడు, దిగువ యోగులకు అందనంత వైభవంతో. అన్ని దేవతలకు ఆహ్వానం పంపాడు. కాని శివుడికి, సతీదేవికి ఆహ్వానం పంపలేదు. ఒకరోజు Sati Devi తపస్సు మందిరంలో ఉన్నప్పుడు గగనంలో వేణువులు, మంగళధ్వనులు వినిపించాయి. ఏమిటది అని అడిగితే దేవకన్యలు చెబుతారు, దక్షుడు మహాయజ్ఞం చేస్తున్నారు, అన్ని లోకాలు అక్కడికి వెళ్తున్నాయి. సతి హృదయం కదిలింది. నాన్న యజ్ఞానికి నేను ఎందుకు వెళ్ళకూడదు? నేను కూతురిని కదా అని శివుడితో చెప్పింది. శివుడు సున్నితంగా చెప్పాడు, ఓ సతీ, నిన్ను ప్రేమించేవాడైనా నీ భర్తను అవమానించే చోట నీకు ఘోరం కలుగుతుంది. వెళ్ళకపోవడం మంచిది. కాని తండ్రి ప్రేమలో మునిగిన సతీ భర్త సూచనను దాటి వెళ్ళిపోయింది. యజ్ఞవాటికలో అడుగుపెట్టగానే ఒక్క చుట్టూ చుట్టూ నిశ్శబ్దం. దేవతలు కళ్ళు కిందకు వంచారు. దక్షుడు రావడం చూసి హేళనగా నవ్వి, నీ భర్త శివుడు ఎక్కడా? ఆ పిచ్చివాడిని ఎందుకు తెచ్చలేదు అని అవమానించాడు. ఆ మాటలు సతి హృదయానికి బాణాలయ్యాయి. శివుని పరమ భక్తురాలు అయిన ఆమె ఆ అవమానాన్ని తట్టుకోలేకపోయింది. తండ్రీ, నీ యజ్ఞం శివునిని తక్కువ చేసి జరుగదు. ఇంత అవమానాన్ని చూసిన కన్నా ఈ శరీరాన్ని వదలడం మంచిది. అలా చెప్పి అగ్నికుండలోకి ప్రవేశించింది. మహాప్రకాశం, మహాఘోష, లోకాలు కంపించాయి. అగ్నిపర్వతం శివుని కోపం, వీరభద్రుని ఆవిర్భావం. సతి యొక్క మరణవార్త శివునికి చేరగానే భూలోకమంతా కంపించింది. సతీ ఆ ఒంటరిస్వరం స్వయంగా ప్రకంపనలా మారింది. శివుడు తన జటలను నేలపై కొట్టాడు. అక్కడి నుంచి ఉగ్రరూపుడు వీరభద్రుడు మరియు భద్రకాళి అవతరించారు. యజ్ఞమండపాన్ని ధ్వంసం చేయండి అని శివుని ఆజ్ఞ. వీరభద్రుడు యజ్ఞవాటికకు చేరి దక్షుని యజ్ఞాన్ని భగ్నం చేశాడు. దేవతలు పారిపోయారు. దక్షుని అహంకారాన్ని శూన్యం చేశాడు. మొగ్గ మోరల్ పాలానా. కుడి బాణం దేవతలైతే అవమానం తట్టుకోరు, అది ధర్మద్వేషం. కుడి బాణం దక్షుని అహంకారమే యజ్ఞాన్ని భగ్నం చేసింది. కుడి బాణం ప్రేమ అత్యున్నతమైనది, అవమానం అత్యంత ప్రమాదమైనది.